హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి చిన్న చేపల్లో చింతాకు పొడి వేసి ఇగురు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ ఇగురు అన్నంలోకి చాలా కమ్మగా ఉంటుందండి. ఈ చిన్న చేపలు సీజన్ బట్టే దొరుకుతాయి, ఎప్పుడంటే అప్పుడు దొరకవు. పెద్ద చేపల కంటే ఈ చిన్న చేపలు టేస్ట్ చాలా బాగుంటాయండి. మామూలుగా ఉల్లిపాయ టమోటా వేసి పులుసు పెట్టుకున్నా తర్వాత చింతాకేసి లేదా చింతాకు పొడి వేసి ఇగురు పెట్టుకున్న అన్నంలోకి చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చేపలు తోమాలంటే అందరికీ చేత కాదండి. మామూలుగా చేపలు తెచ్చి అమ్మేవాళ్ళు అయితేనే నీట్గా తోమిస్తారు. ఈ చేపలు కొనే రేటు కంటే తోమే రేటే ఎక్కువ. ఒక కిలో తోమిచ్చిన దానికి మూడు వందలు తీసుకుంటారండి. నేనైతే ఈ చేపలు ఇంటి దగ్గర తెస్తే తీసుకున్నాను. ఇంటి దగ్గర తెచ్చే వాళ్ళే మన ఇంటికాడే తోమిచ్చేస్తారు. నాకైతే అలాగే తోమిచ్చేసారండి. మీకు కానీ చేత వస్తే మీరే తోముకోండి, లేదంటే చేపలు అమ్మే వాళ్ళ దగ్గరే తోమించుకోండి. నేనైతే అలాగే తోమించుకున్నాను. ఇప్పుడు వీటితో ఇగురు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక అరకిలో చేపలు తీసుకొని వీటిని తలలో తోకలు తీసేసి బాగా శుభ్రంగా కడుక్కోవాలి. నేను చెప్పాను కదండి, నాకైతే ఈ తోమని చేత కాదు. మా వదిన అయితే చాలా బాగా నీట్గా తోముతుందండి. మా వదిన డ్యూటీకి వెళ్ళిపోయింది కాబట్టి చేపలు తెచ్చిన ఆమె దగ్గరే నేను తోమించుకున్నాను. ఇలా తోముకున్న వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండెలు పెట్టుకొని అందులో ఒక మూడు టేబుల్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ చేపల కూరకి ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త కాగాక ఒక అర స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక పావు స్పూన్ మెంతులో సగం మెంతులు వేసుకోండి, మరి ఎక్కువ కూడా అవసరం లేదు. ఇలా మెంతులు వేసి వీటిని కాస్త దోరగా ఎంచుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా చీలికలు చేసుకున్న మూడు పచ్చిమిరకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త పింక్ కలర్ వచ్చేంత వరకు ఎంచుకోవాలి. మరి ఎక్కువగా వేగనవసరం లేదండి, ఇలా మెత్తబడితే చాలు. తర్వాత ఇందులో ఒక అర స్పూన్ పసుపు, ఒక మూడు టమోటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకోండి. ఇది చేపలు ఇగురు కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఇవన్నీ కలిసేలాగా మొత్తం కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఈ టమోటాలు కాస్త మగ్గేదాకా సన్న మంట మీద మధ్య మధ్య కలుపుతూ వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు టమోటాలు బాగా మగ్గాయండి. చూసారు కదా, ఇలా ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న చేపలు వేసేసుకోవాలి. ఇలా చేపలన్నీ వేసిన తర్వాత ఈ చేపలు ఈ మసాలాలో కలిసేలాగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఇందులో మనము ఎన్ని చేపలు తీసుకున్నామో దాన్ని బట్టి చింతాకు పొడి వేసుకోవాలి. నేనైతే ఒక అరకిలో చేపలు తీసుకున్నాను కాబట్టి మూడు టేబుల్ స్పూన్లు చింతాకు పొడి వేస్తున్నానండి. ఈ పొడి వచ్చేసి చింతాకుని బాగా ఎండలో ఎండబెట్టి మిక్సీ వేసుకుంటే చాలండి, మనకి చింతాకు పొడి రెడీ అయిపోతుంది. తర్వాత ఒక గుప్పెడంతా కొత్తిమీర వేసి ఈ చింతాకు పొడి ఈ కొత్తిమీర చేపలకు కలిసేలాగా నెమ్మదిగా కలుపుకోవాలి. మరి గట్టిగా కలపకండి, గట్టిగా కలిపామంటే చేపలు ఇరిగిపోతాయి కాబట్టి నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి సన్న మంట మీద మధ్య మధ్యలో నెమ్మదిగా కలుపుతూ ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది ఉడికిందని తెలియాలంటే ఇందులోనే ఆయిల్ కూడా సపరేట్ అవుతుందండి. చూసారు కదా, పది నిమిషాల తర్వాత మనకు ఈ చేపల్లోని ఆయిల్ సపరేట్ అయింది కాబట్టి మనకు చేప కూడా బాగా ఉడికిపోయినట్టు. ఇప్పుడు నెమ్మదిగా ఒకసారి మొత్తం కలుపుకొని స్టవ్ ఆపుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, చిన్న చేపల్లో చింతాకు పొడి వేసి ఇగురు ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఇది చేసుకోవడం కూడా పెద్ద టైం పట్టదండి. మనకు చేపలు తోముకోవడానికే టైం పడుతుంది, చేసుకోవడానికి పది లేదా పదిహేను నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. పెద్ద చేపల కంటే ఈ చిన్న చేపలు తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. కాబట్టి మీకు గాన ఈ చిన్న చేపలు దొరికితే తెచ్చుకొని పులుసుగానో ఇలా ఇగురుగానో చేసుకొని తినండి. ఈ చిన్న చేపలు తినాలంటే కూడా చాలా ఈజీ అండి. పెద్ద చేపలకి ముళ్ళులు ఎక్కువ ఉంటాయి, దీనికి సన్న ముళ్ళు ఉంటుంది కాబట్టి చేపల్లో ఉండే ముళ్ళు కూడా తీయనవసరం లేదు, చేప చేపగానే తినేయచ్చండి. ఇంతే ఫ్రెండ్స్, ఈ చిన్న చేపల్లో చింతాకు పొడి వేసి ఇగురు ఎలా చేసుకోవాలనేది చూసారు కదా. ఇది కానీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for.